గత కొద్ది రోజులుగా సోమల సదుం మండల పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో తిష్టవేసి స్థానికంగా ఉన్న పంట పొలాలపై రాత్రి వేళల్లో దాడులు కొనసాగిస్తున్న రెండు జంట ఏనుగులు మంగళవారం రాత్రి వేళ కల్లూరు సదుం రోడ్లోని విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద నుండి గంటావారిపల్లికి వెళ్లే దారిలో గల గోగులమ్మ వంక వద్ద రాత్రి వేళ రహదారి పక్కగా తిష్టవేసి అటువైపుగా వెళ్తున్న ఒక ద్విచక్ర వాహనదారుడిని భయభ్రాంతులకు గురి చేశాయి. దీంతో ద్విచక్ర వాహనదారుడు తీవ్రంగా భయానికి గురయ్యాడు. ఈ రెండు జంట ఏనుగులు గోగులమ్మ వంక పరిసర ప్రాంతంలోనే తిష్టవేసి రాత్రి వేళల్లో సంచరిస్తున్నట్లు సమాచారం. ఆ వివరాలు ఏందో వారిని అడిగి కనుక్కుందాం.
ఏడు ఎలకమాని కాన్నే
అంటే కల్లూరు నుంచి గంటవారిపల్లి వెళ్లేదారిలో గోగులమ్మ వంక వద్ద
గోకులంక దాటుకొని మాది ఎలకమాని దాటుకొని కొంత దూరం దా ఉంది కొంచెం ముందు. ఆ ఎది చెట్లు,
ఏ టైంలో ఉన్నింది? రాత్రి
ఆ ఎది చెట్లు కాడు కావాలనే
రాత్రిలోనా?
రాత్రి తొమ్మిది గంటలకు
ఎవరు వస్తా ఉన్నారు?
మా అన్న కొడుకు
కల్లూరుకు వస్తా ఉన్నాడా?
ఆహా ఇవాళ మనుషులు వదిలేసి ఇంటికి వస్తా ఉన్నాడు.
కూలోళ్ళని కనపడిందా?
అవి దావలే నేను బండి బారేసేసి చెట్ల దొరుకుతాయి. మళ్ళీ వేరే వాళ్ళు మళ్ళీ వెనకాల బండి వస్తే మళ్ళీ వాళ్ళు వచ్చి లైట్
తరిమేసి మళ్ళీ పిలుచుకొని పోయినారు.
మళ్ళీ అవి తూరుగా పోయినాయి. అట్లా
తూర్పు అంటే అట్లా డో ఘాట్లోకి దిగేసినాయా?
అట్లా వంక తూరుగా దాటినాయి. మళ్ళా వీడు మళ్ళా కొంచెం మళ్ళీ బండి ఎత్తుకుని మళ్ళీ ఇంటికి వచ్చేసినాడు.
ఆ పుల్లవాళ్లపల్లి వైపు పోయి ఉంటాయా?
ఇవి తగ్గి పక్క ఉంటాయి వంక పక్క తూరు పొలాన్ని పల్లి పరంటాక పెద్ద చెరువు ఉందా, ఆ చెరువు పక్క ఉండి ఇంక బయలుదేరుతాయి ఇంకా కొంచెం పని
మళ్ళా వస్తే సాయంత్రం రావచ్చు.
వచ్చేస్తాయి. రాత్రి అంతా మళ్ళీ ఇల్లు ధ్వంసం అయిపోయినాయి. ఏదో వాళ్ళు పది కయ్య తినేసినాయి.
ఏడు గంటల పల్లోనా? నిన్న రాత్రా?
రాత్రినే మళ్ళీ వచ్చినాయి. మా మా వాడు ఇంటికి వచ్చినాక మళ్ళీ వచ్చినాయి.
అయ్యయ్యో, మళ్ళా తొక్కేసినాయి.
మా అత్తంతా ఎక్కేసి ధ్వంసం చేసేసినాయి. ఈ పొద్దు పోయింది, ఈ పొద్దు పోయి
ఆ గుంపంతా వెళ్ళిపోయి ఆ గుంపంతా వెళ్ళిపోయిందంటే రెండు ఉన్నాయి పక్క.
మళ్ళీ ఆడ వాళ్ళు చెట్లు కొట్టాను ఉండాది. ఆడ వాళ్ళు ఉండారు, వాళ్ళు వాళ్ళు మరి అంతా చెప్పేసి అంతా గబ్బు చేసేసినాయి.
రాత్రి అలాగలేనా? ఏమన్నా వస్తే నేను ఫోన్ చేస్తాలే నీకు.
సరే సరే.